Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇప్పుడైతే మొన్న ఊరికి వచ్చినాము. ఇప్పుడైతే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఎందుకంటే వాళ్ళ ఇంటి దగ్గర సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నారు, అందుకోసమే వెళ్తున్నాము. బండి పైన ఫుల్ ఎండ కొడుతుంది. ఎండకు స్టార్ట్ అయినాము. అక్కడికి పోయేసరికి ఎట్లా అవుతాము. మా అత్తమ్మ వాళ్ళ ఊరు నుండి అక్క వాళ్ళ ఊరికి ఒక 15 కిలోమీటర్స్ అయితే ఉంటుంది దూరం. సో ఇప్పుడే స్టార్ట్ అయినాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత కంటిన్యూ చేద్దాం వీడియో. ఇదంతా మీరు ముందటి వీడియోలో చూసిందే. మా ఊరు చుట్టుపక్కల ఎక్కువ కొండలు, గుట్టలు, చెట్లే ఉంటాయి. మా అత్తమ్మ వాళ్ళ విలేజ్లో అంతే, అక్క వాళ్ళ విలేజ్లో ఇంకా ఘోరము. మనుషుల కన్నా ఎక్కువ చెట్లు, జంతువులే ఉంటాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకైతే ప్రతి ఒక్కటి చూపిస్తా. ఇంకా devansh నేనైతే వెనక కూర్చున్నాము, మంచిగా వీడియోస్ తీసుకుంటా. నేనైతే వెనకాల కూర్చొని ప్రతి ఒక్కటి వీడియో తీస్తున్నా. చెట్లు, కోతిలు, కుక్కలు ఏవి కనిపించినా వీడియో తీస్తున్నా. నాకు మంచిగా అనిపించింది. ఎందుకంటే సిటీలో ఉన్నప్పుడు ఇవన్నీ మనం తప్పకుండా మిస్ అవుతాము. సో అప్పుడప్పుడు చూసుకోవచ్చు అని చెప్పి ఇవన్నీ తీసిన. ఇది ఊర్లలో దీన్ని బర్రెల మంద అంటారు. ఇందులో బర్రెలన్నీ ఇక్కడికే కొడతారు అన్నట్టు పొద్దున పొద్దున. ఇంకా మంచి లొకేషన్ చూసుకొని నేను కొన్ని వీడియోస్ కూడా చేసిన, అవి ముందు ముందు అప్లోడ్ చేస్తా. ఇక్కడ ఆపుకున్నాము బండి అయితే. వాతావరణం బాగుంది, ఇంకా లొకేషన్ కూడా మంచిగా ఉంది, వీడియోస్ చేయొచ్చు అని చెప్పి. ఇదైతే మా ఊరు, మా అమ్మ వాళ్ళ ఊరు. అమ్మ వాళ్ళ ఊరు నుండి అక్క వాళ్ళ ఊరికి వెళ్తున్నాము. సో ఇదైతే మా ఊరు మల్లన్న గుడి, చాలా బాగుంటుంది. జాతర అప్పుడు ఇంకా బాగుంటుంది. జాతర అప్పుడు మీ అందరికి కూడా చూపిస్తాను. డిసెంబర్లో జరుగుతుంది జాతర. ఇది వడ్డెర కాలనీ. దీని తర్వాత అక్క వాళ్ళ విలేజ్ వస్తుంది. ఇంకో 5 మినిట్స్లోనైతే అక్క వాళ్ళ విలేజ్ వస్తుంది. మా వాళ్ళందరినీ చూస్తున్నానని ఆనందం చూడండి కళ్ళల్లో. అసలు ఊరు చూడడానికి చాలా బాగుంటుంది, కానీ ఫెసిలిటీస్ చాలా తక్కువ. నెట్వర్క్ ఉండదు, ఊర్లో ఎక్కువ షాప్స్ ఉండవు, ఏవి అవైలబుల్లో ఉండవు ఎక్కువ. కానీ చూడ్డానికైతే చాలా బాగుంటుంది. చాలా చిన్న పల్లెటూరు. సత్యనారాయణ స్వామి కథ 2-3 అవర్స్ ఉంటుంది. నేను పోయి వీడియో తీద్దాం అనుకునేసరికి ఆల్రెడీ కథ అయిపోయిందట అప్పటికి.
ఇప్పుడు పిలిస్తే అప్పుడు సకుటుంబ సపరివార సమేతంగా మా ఇంటికి రావలసింది. హెచ్చరిక శ్రేష్ట పునరాగమనాయచ. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఒకసారి దండం పెట్టుకో స్వామి, నీ కోరికలు ఏమన్నా ఒక్కసారి మనసులో దండం పెట్టుకొని సాష్టాంగ నమస్కారం చేయి.
తప్పదు.
ఇక్కడ నన్నెందుకు కూర్చోబెట్టిండంటే స్వామి దగ్గర పెట్టిన గౌరమ్మ వేసుకోవడానికి. గౌరమ్మ ఎందుకు వేసుకుంటారో అందరికీ తెలిసిందే. సో నేనైతే ఎప్పుడో పొద్దున్న పోయి మంచిగా అది పందిరిని డెకరేట్ చేసి అవన్నీ వీడియోస్ తీద్దాం అనుకున్నా, కథ కూడా వీడియో తీద్దాం అనుకున్నా, కానీ అన్నీ మిస్ అయిపోయినా, చాలా లేట్ అయిపోయింది నేను పోయేసరికి. సో అయినా హ్యాపీ, చాలా బాగా జరిగిందంట. సత్యనారాయణ స్వామి కథ ఎంతమందికి తెలుసు, ఎంతమంది విన్నారు? నాకు కూడా తెలుసు, కానీ సిటీకి వచ్చినప్పటి నుండి అన్నీ మిస్ అయిపోతున్నా, చాలా మిస్ అవుతున్నా. ఇంటి దగ్గర ఉంటే చుట్టుపక్కల ఎవ్వరు చేసుకున్నా పిలిచేవారు. ఇక్కడైతే పంతులు స్వామి దగ్గర పెట్టిన పండ్లు ఫలాలు పెడుతున్నాడు. ఇంకా పంతుల దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకున్నాము. ఇంకా అక్క వాళ్ళు కూడా ఆశీర్వాదం అయితే తీసుకున్నారు పంతుల దగ్గర. ఇంకా పల్లెటూరు అంటే గుర్తుకొచ్చేది ఆవులు, గేదెలు, పచ్చని చెట్లు, చిన్న చిన్న ఇండ్లు, ఇవే కదా. చాలా బాగుంది. మేమైతే 3 డేస్ అక్కడే ఉన్నాము. ఇంకా రేపు దేవుడు ఉంటుంది, అది ఇంకా బాగుంటుంది. రేపు మా చుట్టాలు అందరు వస్తారు. ఆ వీడియో కూడా నెక్స్ట్ అప్లోడ్ చేస్తా చూడండి. ఇది మా అక్క కూతురు. ఊరు చూడడానికి అట్లా బయటకు వచ్చినాము పూజ అయిపోయిన తర్వాత. ఈ చెట్లు, ఈ కోళ్ళు చాలా బాగుంది చూడ్డానికైతే. సో మేము వెళ్ళేసరికి అక్క వాళ్ళు మళ్ళీ గుడి దగ్గరికి వెళ్దామని రిటర్న్ అయ్యారు. మళ్ళీ వాళ్ళతో కలిసి గుడికి వెళ్ళినాము. అంటే ఇంటి దగ్గర సత్యనారాయణ వ్రతం చేసుకున్న తర్వాత ఇంటి దగ్గర ఉన్న టెంపుల్కి వెళ్ళాలంట. దగ్గరలో ఉన్న హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చినాము. ఇంకా గుడి చుట్టూ ప్రదర్శనలు చేసి మళ్ళీ ఇంటికి వెళ్తారు. సో అదంతా చూసేయండి. ఇక్కడైతే మావోడు గంట కొట్టాలని ట్రై చేస్తున్నాడు, పాపం వానికి అందడం లేదు. ఇంకా దేవుణ్ణి మొక్కుతున్నాడు. ఎంత క్యూట్గా ఉన్నాడు కదా అసలు. ఇక్కడ ఇంటి ఆడపడుచు అయితే ఇట్లా మంగళహారతితోని పూజ చేయాలి. ఇంకా దేవుడి చుట్టూ అయితే ప్రదర్శనలు చేస్తున్నారు. 5 చుట్లు తిరగాలి అట్లా. దేవాంశతో కూడా చేపిస్తుంది మా అక్క కూతురు. ఇక్కడ నేను కూడా ఒక రౌండ్ వేసిన మెల్లిగా. అక్కడి వరకు వెళ్ళి ఒక్క చుట్టు కూడా తిరగకపోతే మళ్ళీ దేవుడు కోపం అవుతాడని.
ఇక్కడ దేవుని మొక్కక నేను కెమెరామ్యాన్ని మొక్కుతున్నా. ఇదైతే నా బుల్లి సబ్స్క్రైబర్ అంట, వచ్చి నుండి నా చుట్టే తిరుగుతుంది. ఒక ఫోటో దించుతా పోజ్ ఇవ్వనంటే ఎట్లనో ఇస్తుంది క్యూట్గా. ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా రేపైతే శుక్రవారపు దేవుడు ఉంటుంది. తెలంగాణ సైడ్ అంటే శుక్రవారపు దేవుడు అని అంటారు. అది రేపటి వీడియోలో చూతురు. కానీ ఇక్కడ మీకు ఒకటి కనిపిస్తుందా? నేను ముందే చెప్పినా కదా, మనుషుల కన్నా ఎక్కువ జంతువులు చెట్లే ఉంటాయి అక్క వాళ్ళ ఊళ్ళో అని. ఇక్కడైతే పాము బాత్రూమ్ దగ్గరికి వెళ్ళి మెల్లగా అటు పోతుంది. ఈవినింగ్ టైంలో 15 మినిట్స్ నల్ల వస్తుందట. ఈవినింగ్ ఒకసారి, మార్నింగ్ ఒకసారి. ఈ నీళ్ళు పోతే మళ్ళీ మార్నింగ్ వరకు నీళ్ళు ఉండవు. సో దానికోసం అయితే నీళ్ళు పట్టుకుంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వీడియోనైతే. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.